So airports authority of India దేశవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాల్లో సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు యాత్రి సేవా దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కూడా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వాటిలో ముఖ్యంగా tree plantation, blood donation camp, ఆ, ప్రయాణికుల్లో పిల్లలకి quiz competitions, drawing competitions and free health checkup to passengers and free eye checkup outside the terminal building for other people. ఇవి కాకుండా టెన్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ పిల్లలకి విమానాశ్రయం చూపించడం, వారికి ఏవియేషన్ సెక్టర్లో ఉన్న అవకాశాల గురించి అవగాహన కలిగించడం ఆ, ఒక కార్యక్రమంగా చేస్తున్నామండి. అది కాకుండా ఇది ముఖ్యంగా ఏంటంటే ప్రయాణికుల సౌకర్యం, భద్రత మరియు వారి యొక్క సౌకర్యాలు మెరుగుపరచడం, వారితో ఉన్నటువంటి బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ కార్యక్రమం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహిస్తోంది. అన్ని విమానాశ్రయాల్లో ని- నిర్వహిస్తోంది. మనము ప్రయాణికులకు ఇచ్చే ప్రాముఖ్యత, వారికి ఇచ్చే భద్రత, సౌకర్యాలను మెరుగుపరచడం, వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ కార్యక్రమం రేపు రాజమండ్రి విమానాశ్రయంలో నిర్వహిస్తున్నాం. ఐదుగురు ఐదారుగురు ఉంటారండి. రాజమండ్రి విమానాశ్రయం నుంచి రోజు ఓ పది అరైవల్స్, పది డిపార్చర్స్ ఉన్నాయండి. మన విమానాశ్రయం డైరెక్ట్గా చెన్నైకి, హైదరాబాద్కి, ఢిల్లీకి, ముంబైకి, బెంగళూరుకి కనెక్ట్ అయి ఉంది. ఇంకా పలు నగరాలకి కనెక్ట్ అవ్వడానికి కూడా ఆ, ముందుకి చూస్తున్నామండి. రోజుకి ఆ, పదిహేను వందల ప్రయాణికుల వరకు వచ్చి వెళ్తూ ఉంటారండి ఇక్కడికి యావరేజ్న. సో రోజు రోజు ఇది అభివృద్ధి చెందుతుంది. అవర్ మన కొత్త టెర్మినల్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది.
వరకు పూర్తవచ్చు.